అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, జనసేన పార్టీ నెల్లూరు జిల్లా. ఈరోజు పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసిన సంఘటనల్ని అన్నింటినీ కూడా ఉదహరిస్తూ గౌరవ అసభ్య మాజీ శాసనసభ్యులు ఆంబోతు రాంబాబు సారీ అంబటి రాంబాబు అరవై ఏడేళ్ల వయసులో పోసాని కృష్ణమురళిని ఇక్కడికి అక్కడికి అక్కడికి ఇక్కడికి విపరీతంగా తిప్పుతున్నారు. ఇది పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు, ఆయనకి ఆరోగ్యం బాగలేదు, ఆయన ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని నేను మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, న్యాయపరంగా ఖచ్చితంగా మీరు సమస్యలను ఎదుర్కొంటారు అని గవర్నమెంట్ని ఇతను వార్నింగ్ ఇస్తున్నాడు. అయ్యా సంబరాల రాంబాబు, ఆంబోతు రాంబాబు సారీ అంబటి రాంబాబు, నీవు నీకు ఇచ్చిన శాఖ అసలు అది ఏమి శాఖ అనేది కూడా తెలియనటువంటి ఒక కన్ఫ్యూజన్లో, అరే నాయనా నువ్వు ఇరిగేషన్ శాఖ మినిస్టర్గా ఉన్నావు, మరి నువ్వు పలానా ప్రాజెక్టు ఎప్పుడు కంప్లీట్ చేస్తావు, ఎప్పుడు ఏమవుతుంది, ఆ మీ ప్రాజెక్టులో ఏం డెవలప్మెంట్స్ ఉన్నాయని అడిగిన దానికి అది ఏమో <clears throat> నాకు తెలియదు, <clears throat> నేను దాని మీద ఇంకా చూడాల్సిన అవసరం ఉంది, అసలు కాదేమో, అసలు చెప్పలేను అనే పరిస్థితుల్లో నువ్వు నీ శాఖకి తగిన వాడివి కాదు అని అప్పట్లో అందరికీ అర్థమయ్యి నిన్ను నిరింబారి నూకారు. పోతే పోసాని కృష్ణమురళి గారి మీద నీకు అంత ఇది ఉన్నప్పుడు చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అమ్మని, ఆలిని, చెల్లిని, ఇంట్లో పిల్లల్ని అమ్మ నా బూతులు తిట్టించారే మీరు, అప్పుడు తెలియలే అప్పుడు తెలియలే కనీసం నీది ఏం పుట్టక అసహ్యంగా ఉంది, నువ్వు అసహ్యంగా ఉంది మాకు, ఎందుకంటే చెప్పుకోవడానికి. అబ్బా రే నాయనా బాంబోతో ఒక మాట చెప్తా విను, అరవై ఏడేళ్ల పోసానికే నువ్వు ఇంత బాధపడితే చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు సీఎం, ఆయన్ని అరెస్ట్ చేసి లేనిపోని కేసుల్లో, అది ఊరిని తేలిపోయే కేసు గాల్లో అంటే చేయాలి కాబట్టి చేసి ఆయన్ని ఎక్కడి నుంచో కారులో తీసుకొని వచ్చి అంత పెద్ద ఆయన్ని జైల్లో పెట్టి ఆయనకి ఎటువంటి ఫెసిలిటీస్ కల్పించకుండా మీ పైశాచిక ఆనందం సీసీ కెమెరాల్లో చంద్రబాబు నాయుడు ఎంత ఇబ్బంది పడుతున్నాడని చూసుకుంటూ ప్యాలెస్ల్లో కూర్చొని ఎంజాయ్ చేసినటువంటి మీ అధినేతని మీరు ప్రైజ్ చేసుకుంటూ మిగతా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ప్రజలకి ఎటువంటి డెవలప్మెంట్ చూపించకుండా నాశనం చేసి ఆంధ్రప్రదేశ్ని ఈరోజు ఏదో మేమేదో సుత్తపూసలం, మా అంత సుత్తపూసలు ఇంకోరు లేరు, సంప్రదాయం ఎందుకునైనా ఇవన్నీ వద్దు. తెల్లగడ్డం పెట్టుకున్నావు, తెల్ల చుట్టు వేసుకున్నావు, మంచిగా సంజనా సుకన్య అని పాటలు పాడుకొని జంపు జిలాని అయిపో, నీ టర్మ్ అయిపోయింది, ఇంకో వద్దు. ఇవన్నీ కూడా రాబోయే మంచి రోజులు, మంచి ప్రభుత్వం. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైన పరిపాలన అందిస్తున్నారు. కాబట్టి చూస్తూ ఉండు, రాబోయే ఐదు సంవత్సరాల్లో అత్యద్భుతమైన ఆంధ్రప్రదేశ్ని మనం చూడబోతున్నాం, చూస్తాం.